నిజమా అని చాలామంది ఆశ్చర్యపోయే పొలిటికల్ అప్డేట్ ఇప్పుడు మీడియాలో చక్కర్లు కొడుతోంది. వైఎస్ఆర్సీపీ చాలా రోజులుగా రానున్న ఎన్నికల్లో అభ్యర్థుల పేర్లు రేపే అవుట్ కాబోతున్నాయని సాక్షాత్తు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నట్లుగా తెలుస్తోంది. నియోజకవర్గాల్లో సమన్వయకర్తల మార్పు చేర్పులపై రోజుకో వార్త వెలువడుతున్న నేపథ్యంలో ఈ తంతు ఇంకా చాలా కాలం కొనసాగేలా ఉంది. ప్రతిరోజు ఉదయం ఏ ఎమ్మెల్యే పేరుకు ఎసరు వస్తుందా అని అటు పార్టీ నేతలు భయంతోనూ ఇటు ప్రతిపక్షాలు మీడియా ఆసక్తితోనూ ఎదురు చూస్తున్న సందర్భంగా ఈ వార్త హాట్ టాపిక్గా మారిపోయింది. సీఎం జగన్మోహన్ రెడ్డితో భేటీ అయిన తర్వాత బాలినేని మాట్లాడుతూ కొన్ని నియోజకవర్గాలకు వెళ్లి పరిశీలించాల్సిందిగా తనకు సూచించారని, ఆ మేరకు తను వెళ్లి వచ్చినట్లుగా వివరించారు. అలాగే గిద్దలూరులో అన్నా రాంబాబు తానే పోటీలోంచి తప్పుకుంటానని అనడంతో మరో అభ్యర్థి ఎవరనేది తేలుతుందని చెప్పారు. అభ్యర్థుల ఖరారు రేపటికి పూర్తవుతుందని, jagan పేర్లు ప్రకటిస్తారని బాలినేని తేల్చేశారు. ఉన్నట్టుండి ఉరుములేని పిడుగులా ఈ వార్త చాలా మంది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల్లో కాకపుట్టిస్తోంది. సో రేపు తెల్లారగానే తమ బతుకులు తెల్లారిపోతాయా అని తెల్లమొహం వేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఏ పనైనా చాలా వేగంగా సైలెంట్ వైల్డ్గా చేయడం jagan అలవాటే కాబట్టి బాలినేని చెప్పినట్లుగా కొత్త అభ్యర్థుల పేర్లు రేపు ప్రకటితమైన ఆశ్చర్యపోనక్కర్లేదని అంటున్నారు. మరి ఇదే జరిగితే ఇప్పటికే పొత్తు అంటూ సర్దుబాట్లలో పంపకాలలో తలమునకలవుతున్న జనసేన తెలుగుదేశం పరిస్థితి ఏంటో తేలాల్సి ఉంది. వారిక తప్పనిసరిగా వేగంగా సీట్ల పంపకంతో పాటు అభ్యర్థుల పేర్లు ప్రకటించాల్సిన అనివార్య పరిస్థితి ఏర్పడిందని చెప్పవచ్చు. చూద్దాం రేపేం జరుగుతుందో.